Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఎద్దులను అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే మీరు ఇంటికాడ ఉండి మన ఎద్దులను, ఆవులను, బర్రెలను అమ్ముకోవాలనుకుంటే 1 నుంచి 3 నిమిషాల వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపగలరు. వీటి రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం. ఎవరు తాత మనది?
మన కొత్త పని
కొత్తపల్లె. ఏం ధర చెప్పినావు ఎద్దులని?
98.
98 చెప్పారా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
రాదుగా నాకు ఫోన్
రాదా? ఏమేం పనులు చేసినాయి మన కోడలు ఎద్దులు? ఏమేం పనులు చేసినాయి?
అన్ని పని చేస్తాయి, బండ్లు పోతాయి, ఇసుక బండ్లు అన్నీ.
ఇసుక బండ్లు పోయినాయా? అన్నీ పోతాయి. చూస్తారు కదా, వీటిని ఒకసారి చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి ఏం జాతి ఎద్దులు అంటారో మరి మీరైతే కామెంట్ అయితే చేయండి. నాకు చూడడానికి అయితే కొంచెం జెర్సీ టైప్ అయితే కొడుతున్నాయి. చూస్తారు కదా, ఈ కోడ రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని గంటలు ఉంది కోడే?
600 ఉంది.
6 గంటలు ఉంది. ధర ఏం చెప్తారు? ధర ఏం రేట్ ఎంత చెప్పారు?
60
60,000. బేరం వస్తుంది మళ్ళా? బేరం అడిగారు ఎవరన్నా?
అడిగి నువ్వు 50 లోపల చెప్పండి, 50 లోపల రాదని చెప్పి.
50 లోపల అయితే రాదన్నారు. ఇట్లా కాడిమ్యాన్ ఇట్లా ఏమేమి పనులు చేసింది ఇది?
నానా జాడం కొట్టిన వ్యవసాయం పని అన్నీ.
ఎద్దుల బండి, ఇసుక ట్రాక్టర్, ఇసుక బండి పోతుంది? ఇసుక బండి ఏమైనా అవుతుంది?
ఇసుక పని అంటే కొట్టలేము ఇంకా ఎంతసేపు ఎరువు ఇంకా ఇవి
అదే మీ దగ్గర ఏమేమి పనులు ఉన్నా ఆ పనులు అయితే చేసారు.
మా మేము వ్యవసాయం చేస్తాం.
ఫోన్ నెంబర్ ఏ పనికి వస్తుందా మీకు?
నా నెంబరా? నా నెంబర్ నోటి లేదు.
లేదా? చూస్తారు కదా, రైతుకైతే ఎన్నో లేదు అంటున్నాడు.
నీ దాంట్లో కొట్టుకో.
ఏ అట్లా రాదులే, ఉన్నానులే. చూస్తున్నారు కదా, ఇంకా ఈడైతే ఎద్దులు అయితే ఉన్నాయి. మరి ఇవి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి రేట్లు ఎంత ఉన్నా అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
చెలిమిల్ల.
శనివిల్లనా?
మంచిగా రేటు చెప్పు. ఇట్లా రేట్లు అంటే చెప్పు.
ఉందా? సరే. చూస్తారు కదా, మరి ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి. కానీ యూట్యూబ్లో పెట్టడం వల్ల ఎక్కువ ఫోన్ కాల్ చేసి విసిగిస్తారని చెప్పి కొందరు రైతులు అయితే వద్దంటారు. ఇంకా వేరే కోడల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉంది తాత కోడే ఇది?
యాది కోడే కాదు, ఆవు.
ఆవా? ఏం రేటు చెప్తున్నావు ఆవు?
40 చెప్పింది,
40,000?
45,000 చెప్పింది.
45,000. బేరం అడుగుతుర్రా మళ్ళా? బేరం అడుగుతుండ్రా?
ఆడుతుండ్రా.
ఎంతకు అడుగుతారు?
రెండు తక్కువ 40 అడిగింది.
2 తక్కువ 40 అడిగారా? ఇట్లా కట్టిందే? ఎన్ని తెల్లది ఈ నేనిందే తరపు ఫస్ట్.
ఇప్పుడే
ఎన్ని నెలలు అయితే నీతుంది? ఎన్ని నెలలు అయితే నేనే అవకాశం ఉంది?
ఇంకా 9 నెలలు అయితే నేను
9 నెలలు. ఇప్పుడు కట్టిందే?
ఇప్పుడు కట్టింది.
ఆహా. చూస్తున్నారు కదా, అవైతే తరపు మీకు నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. రేట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా, ఈ కోడే రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని మాటలు ఉందన్న కోడే?
కడలేసినాయి.
కడలేసిందే. ఏం ధర చెప్తారు?
రెండు చెప్తున్నాం.
2 లక్షలు.
రెండు.
రెండు. అదెంత? అది కూడా కడలేసిందే.
రెండు కడలేసినాయి.
రెండు కడలేసినాయి. రెండు కలిసి 2 లక్షలు చెప్తారు. ఎక్కడ మీ అడ్రస్? ఎక్కడ?
నంద్యాల.
నంద్యాల డిస్టిక్. నంద్యాల డిస్టిక్ ఇక్కడ మన లోకల్ ఏమన్నా? లోకలేనా?
నంద్యాల పక్కన విలేజ్.
విలేజ్ ఏ విలేజ్?
వెంగళరెడ్డిపేట.
వెంగళరెడ్డిపేట. ఏమేం పనులు చేసినాయి? వ్యవసాయానికే వాడిరా లేకుంటే బండకి ఏమన్నా?
వ్యవసాయానికి.
వ్యవసాయానికి వాడిరు. వీటి ఒకసారి అయితే వీటిని చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. దాని తర్వాత వీటి ఫోన్ నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా కోడలు, మంచి సైజ్ అయితే ఉన్నాయి కోడలు. మరి ఏమేం పనులు చేసినా ఏం లేదనేది రైతునైతే అడిగి తెలుసుకుందాం. మీ సైడ్ ఏమేం పనులు ఉంటాయన్నా?
పొలం పనులు.
పొలం పనులు, చిలకలేనా అన్ని దుక్కులు, పత్తి చేనులు,
పత్తి చేను వెళ్ళిపోయేది కాదు, మొత్తం వరమల్లే.
ఉరుములే,
నార పోసి కాడి కొట్టి
అవులే.
నార్లు బండికా.
నారు బండ్లు బాగా కొడతాయి అంటారు.
రైతు పనికి నాలుగు
ఫోన్ నెంబర్ చెప్తారా మనది? చెప్పండి.
9014247482.
9014247482. చూస్తారు కదా, కోడలు అయితే నారుబండికి కరిగెట్లు అయితే నెంబర్ 1 పని పోతాయని చెప్తున్నాడు. ఇవి ఏ సైడ్ పోతాయో అడిగి తెలుసుకుందాం. ఎక్కడెక్కడ పోతాయి ఇవి? ఒకటే సైడ్ పోతాయి, డబల్ సైడ్ పోతాయి?
డబుల్ సైడ్ పోతాయి. ఎక్కువ బరువు పనికి భవిష్యత్తులోకి ఇది పొడి చేతులు కాదు.
అది డబల్ సైడ్ కూడా పోతాయి. నార్మల్గా ఇప్పుడు ఏమన్నా గొర్రెగిరి కొడుతుంటే రెండు సైడ్లు ఏ సైడ్ కొట్టినా పోతాయి. చూస్తున్నారు కదా, మరి ఏమన్నా తన్నే పొడిచాలు అట్లు ఉన్నాయి?
ఏం లేవు అనవు.
ఏం లేవా? చూస్తారు కదా, కోటలకైతే తన్నే పొడిచాలు అట్లు అయితే లేవని చెప్తున్నాడు. మరి ఎవరికైనా నచ్చినట్టుగైతే రైతుకు తప్పనిసరిగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, కోడలు అయితే మంచిగా సైజుకి అయితే ఉన్నాయి, పనికి గ్యారెంటీ అంటున్నారు. ఇక వేరే జాతులని రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం.
ఓ మళ్ళా దుడ్డు లేదా ఇంకోటి
తాత యా ఊరు మనది?
మన పెంటవెల్లి.
ఏంటి వాళ్ళే? యా, ఇది ఒకటి సింగిల్ ఇదేనా? ఎంత ఈ తూర్పు జాతి ఎద్దు?
ఇదే 48 చెప్పిన
48,000 చెప్పిన. బేరం వస్తుందే?
వస్తుంది.
ఎంత కడుతురు?
52
42కు 43కి అడిగారు.
43కి అడిగారు. నువ్వు 48 కాడ ఉన్నావు. లాస్ట్ 45కి అయితే ఇద్దాం అనుకున్నా. అట్లా మనుషుల మాట అయితే తాతకు అట్లా ఉంది. మరి ఇవి?
ఇవి 1.30 చెప్పిన.
1,30,000, 1,30,000 అయితే చెప్తున్నాడు. మరి ఎంత బేరం ఏడు వరకు వస్తుంది?
వారం జత 1,10,000కి అడిగారు.
1,10,000 వినక అడిగారు. చూస్తారు కదా, మళ్ళీ రైతులకైతే కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తాడు. రైతుల కోసం అయితే. ఇట్లా ఏమేం పనులు చేసినాయి? బేరం చేస్తావా నువ్వు? ఇట్లా రైతువా?
రైతుని.
రైతువేనా? పనులు అయిపోయినట్టున్నాయి, అమ్మేస్తున్నావు. ఎన్ని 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 నెలలు తీసుకొని నువ్వు?
సంవత్సరమే.
సంవత్సరమేనా? ఏమేం పనులు ఉండే నీ దగ్గర?
మొక్క చేనులు, గుడ్డల చేనులు, కందులు, వరి.
అంతే. వరిషన్ కూడా నారు బండ్లు కొట్టినావా? బాగా వస్తున్నాయా నారు బండ్లు?
బాగానే.
గట్టిగా కూర్చున్నాయి నారు బండ్లు?
గట్టిగానే.
గినాలు పెద్ద పెద్ద గినాలు కూడా ఎక్కుతాయి.
ఎంతకైనా.
చూస్తారు కదా, ఎద్దులు పనికైతే మూతవారని చెప్తున్నాడు. ఫుల్ పని అయితే పోతాయని చెప్తున్నాడు. నీ నెంబర్ చెప్తా.
నా నెంబర్ ఇది కొత్తగా తీసుకున్నా ఫోన్ నెంబరు.
అరే తాత దగ్గర అయితే కొత్త ఫోన్ నెంబర్ అయితే తీసుకున్నాడంట. పనులకైతే గ్యారెంటీ అంటున్నాడు. మరి ఇవి కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను నెంబర్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా వేరే ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి కలర్ వేసుకొని వచ్చిన ఎద్దులు అయితే అడుగుతున్నారు. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
పని అయితే గ్యారంటీ చూడు గట్టిగా. నేనేమన్నా పని అయితే భరోసా.
మేటి కామర్స్ అంటే మరి ఎంత రేట్ అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి మేటి కామర్స్ గురించి. అవు మేటి కామర్స్ అంటే ఎంత తెలియదా? మేటి కామర్స్ అంటే తెలియదా? చూస్తారు కదా, మేటి కామర్స్ ఎంతనో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఈ రేట్లన్నీ అయితే తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావు తాత?
ధర ఉంది ఒక్కటి.
1 లక్ష చెప్తున్నా. ఎంత చెప్తున్నా ఈ రేటు?
130 చెప్పిన జత.
1,30,000 చెప్తున్నా జత. యా ఊరు మనది?
ఇక్కడ సింగోటం.
సింగోటమా? గడెం కొడతావా నువ్వు ఏజ్లో కూడా?
కొట్టినా.
కొట్టినావా?
ఏయ్
గడెం కొడతావా?
కొట్టా.
ఎన్నేళ్ళు ఉన్నాయి నీకు?
75 ఉంటావు.
75 ఏళ్ళు ఉంటాయా? వాయమ్మా, ఎన్ని గంటలకు వస్తావు చిలకకు? ఎన్ని గంటలకు వస్తావు? ఏ ఏ మరి మమ్మీనే ఉన్నాయి అబ్బా నీ కోడళ్ళు.
నూనె చలకాడ ఉందని ఊళ్ళోకి రాలే, ఊళ్ళోకి రాలే, చలకాడ ఉంది.
అవులే. చూస్తున్నారు కదా, వేరే రైతుని అడిగి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం.
సింగోటం పక్కన ఇంకో ఊరు.
ఇంకో ఊరు ఎవరు?
నారాయణపల్లి, నారాయణపల్లి. మారనాపల్లినా? ఆయిల్ కట్టనా? జానకట్ట.
చూసారు కదా, తాత ఈ ఏజ్లో కూడా అయితే గడమైతే కొట్టినా అని చెప్తున్నాడు. ఎట్లా రెండు దిక్కులు అవుతాయి ఇవి? ఎట్లా అవుతాయి?
2 దిక్కులు.
రెండు దిక్కులు అవుతాయి. ఫోన్ నెంబర్ చెప్పనీకి వస్తాయా నీకు? ఫోన్ ఉందే? ఫోన్ ఉందే?
ఫోన్ ఉంది కానీ నాకు నెంబర్ తెలియదు, మా పిల్లలు చేస్తారు. ఫోన్ ఉంది.
అట్లానా, సరే సరేలే. చూస్తున్నారు కదా, తాతకైతే నెంబర్ తెలియదంట. ఇక వేరే ఎద్దుల రేట్లు అయినా అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరు మీవేనా? ఎవరు ఎద్దులైన లేడా? ఎవరన్నా మనది?
అది మదనపల్లి.
మదనపల్లెనా? ఏం రేటు చెప్తారు ఎద్దులని?
1.35 చెప్పిన.
1,35,000. బేరం అడిగిరా ఏమన్నా?
అడుగు.
ఎంత కడుతురు?
20.
1,20,000 కడుతురా? ఎట్లా రెండు దిక్కులు అవుతాయి ఇవి? ఎట్లా ఒక వన్ సైడ్ అవుతాయి?
2 కిలో.
రెండు దిక్కులు అవుతాయి రెండు. ఇప్పుడు సింగిల్లా లేకుంటే జతనే అమ్ముతారా?
జత.
జతనా? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి ఇవి మనతోన?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి ఉన్నాయా? ఏమేమి పనులు ఉంటాయి మన సైడు?
పత్తి, కందులు, వరి.
నారు బండ్లు కూడా పోతాయి? ఇసుక బండ్లు ఉన్నాయా మీ సైడు?
లేవు.
లేవు. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
9951000575.
995100000575. ఎవరికైనా నచ్చినట్టుగా రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి. ఇంకా వేరే ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తారు కదా, ఇక్కడైతే ఎద్దులు ఉన్నాయి, వీటి రేట్లు అయితే తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
జల్లాపురం.
జల్లాపురమా? ఏం ధర చెప్తున్నా ఎద్దులని?
1.30
1,30,000, 1,30,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏమేం పనులు చేస్తాయి ఇవి?
చేద్దామే.
సేద్యమే. ఎట్లా మీ సైడ్ ఏమేమి ఉంటాయి?
పత్తులు మిరప.
పత్తులు, మిరప, కరిగేట్లు, వ్యవసాయం, వరి చేనులు లేవా?
అక్కడ లేవు మరి.
లేవు. ఇసుక బండ్లు కూడా ఉన్నాయేమన్నా?
ఇక్కడ లేవు.
ఈ ఇసుక బండ్లు ఏం లేవు. చిలకల పనికైతే గ్యారంటీ. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి ఇవి మనతోన?
2-3 ఏళ్ళు లేవు.
2-3 ఏళ్ళ నుంచి ఉన్నాయి. రేట్ ఎంత చెప్తారు?
1.30.
1,30,000. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
నంబర్ లేదా?
నంబర్ లేదంట, రైతుకైతే నెంబర్ తెలియదు అని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకో తెల్లది నల్ల ఎద్దైతే ఉంది, వీటి రేట్లను అయితే తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
నేను అప్పుడు చెప్తే కదా.
చెప్తాయి కదా వేరే వీడియోలో.
చూస్తారు కదా, ఈ ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి. ఈ రేట్లను అయితే తెలుసుకుందాం. ఎవరన్నా మీవేనా?
మా
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తాటిపాముల.
తాటిపాములనా? ఎంత చెప్తారు ఎద్దులని?
1,30,000.
1,30,000, 1,30,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏమేం పనులు చేసినాయి మన దగ్గర ఎద్దులు ఇవి?
అన్నీ చేసినాయి.
అన్నీ చేసినాయి. ఇసుక పనులు ఉన్నాయి మన సైడు?
అన్నీ చేసి.
అన్నీ చేసినాయి. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
9666 058 48
9666 058 48
0.
0. ఎవరికన్నా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
20కి అయితే ఇస్తాం.
1,20,000కి అయితే ఇస్తా అంటున్నాడు. ఒకసారి వీటిని చుట్టుముట్టు చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వెనక భాగం కూడా ఎంత ఉన్నా ఏం లేదనేది.
15 కడుతున్నారు, 20కి అయితే ఇస్తాను.
బేరం ఏడ వరకు వచ్చిందన్న?
15,000 కడుతున్నారు, 20కి అయితే ఇస్తాను.
1,15,000కి అయితే వచ్చింది. 1,50,000, 15,000కి అయితే అడుగుతున్నారు. మరి లాస్ట్కి అయితే 1,20,000కి అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దామంటున్నాడు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని కొట్టండి, అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీకు ఏ విధంగా ఎద్దులను చూపించాలి అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ బర్ల వీడియో అయితే రాబోతుంది, దానికోసం అయితే వెయిట్ చేయండి. Thanks for watching.